హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్, మన కూతురు మన కళ్ళ ముందే ఉంది. ఈ సమస్యకు ఎప్పటికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. అప్పటి వరకు అమ్మ వాళ్ళకి కానీ అక్షయ్ కానీ ఈ నిజం చెప్పొద్దు. అప్పటి వరకు ఎదురు చూడక తప్పదు అని అంటూ ఇక శ్రీధర్ అవని ఇద్దరు కూడా నిద్రపోతున్న అక్షయ్ దగ్గరికి వెళ్లి చాలా ప్రేమగా ముద్దు పెట్టుకొని అక్షయ వైపే చూసుకుంటూ ఆనందిస్తూ ఉంటారు. ఇక తర్వాత నారాయణరావు బాధపడుతూ ఉండగా అంతలో శాంత వచ్చి ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ని కావేరి బయటకు పంపించడం వెనక ఎవరిదో హస్తం ఉండుంటుందని అవని చెప్పి వెళ్ళిన దగ్గర నుంచి మనసంతా కలవరంగా ఉంది శాంత. అక్షయ్ని తీసుకుని వెళ్ళిన వికాస్ కల్పనలో ఎలాంటి వాళ్ళు నాకు అర్థం కావట్లేదు అని నారాయణరావు శాంతకు చెప్పి బాధపడుతూ ఉండగా అవని శేఖర్ ఇద్దరు కారులో అక్కడికి వచ్చి కారు దిగి లోపలికి వస్తూ ఉండగా నారాయణరావు శాంత ఇద్దరు వాళ్ళని చూసి అవని వాళ్ళు వస్తున్నారు అంటే అక్షయ్ గురించి ఏదో వార్తలు మోసుకొని వచ్చి ఉంటారు అని శాంత అంటూ ఉంటుంది. అంతలో వాళ్ళిద్దరూ రావడంతో రెండు అక్షయ్ ఎలా ఉందో ఏమైనా తెలిసిందా బాబు అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. మీరు కంగారు పడకండి, అంతా వివరంగా చెప్తాం, ముందు మీరు కూర్చోండి అని చెప్పేసి అంటూ ఇక కూర్చొని మీరు అప్పగించిన వికాస్ వాళ్ళు మామూలు వాడు కాదు, పరమ దుర్మార్గుడు. గతంలో ఎన్ని నేరాలు చేశాడో మాకు తెలుసు. అలాంటిదే ఇప్పుడు అక్షయ్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ చేయబోయాడు అని అవని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న నారాయణరావు శాంత ఇద్దరు షాక్ అయిపోతూ ఏమంటున్నావమ్మా అని అడుగుతూ ఉండగా అవునండి, వాడు అక్షయ్ని భైరవ అనే మంత్రగాడికి అప్పగించాడు. దైవమే పంపించినట్టు ఒక రామచిలక మాకు దారిని చూపించింది అని జరిగిన స్టోరీ మొత్తం అవని చెప్పడంతో ఇక శాంత నారాయణరావు మరోసారి షాక్ అయిపోతూ ఇప్పుడు అక్షయ ఎక్కడుందమ్మా, ప్రస్తుతం అక్షయ పరిస్థితి ఏంటమ్మా అని అడుగుతూ ఉంటారు. ప్రస్తుతం మా దగ్గరే సేఫ్ గా ఉందండి, మీరు దిగులు పడకండి. ఏదో సిద్ధేశ్వర స్వామి చెప్పిన ప్రకారం అమ్మ అని పిలుపుతో గండం ఉందని అక్షయ్తో మేమే తల్లిదండ్రులు అని ఇంకా చెప్పలేదు. కొన్ని రోజులు ఈ నిజం ఎవరికీ తెలియకూడదు, అందుకే మీరు కూడా చెప్పకండి అని ఇద్దరు చెప్తూ ఉండగా నేను మీ గురించి ఆలోచించే ఇన్ని రోజులు చెప్పలేదమ్మా, ఇప్పుడు కూడా మీ అనుమతి లేకుండా ఎవరితోనూ చెప్పను అని నారాయణరావు అంటూ ఉండగా మొత్తానికి ఆ అమ్మవారి దయ వల్ల అక్షయ మళ్ళీ మీ దగ్గరికే చేరుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని శాంత అంటుంది. ఆ అమ్మవారి దయ వల్ల తొందరగా ఆ గండం పోవాలని కోరుకుంటున్నాను అని నారాయణరావు అంటూ ఉంటాడు. కన్న బిడ్డ కళ్ళెదురుగానే ఉన్న అమ్మ అని పిలిపించుకోలేనందుకు ఈ కన్న పేగు విలువల్లాడిపోతుంది పూజారి గారు. సర్వగండం, అగ్నిగండం, నీటి గండం లాంటివైతే మనం భరించగలం. అమ్మ అన్న పిలిపే ఒక గండం కాబట్టి తట్టుకోవటం కష్టంగా ఉంది. ఏ దేవుడు రాసిన రాతో ఏ దేవత రాసిన రాతో తెలియదు కానీ ఏదో జన్మలో మా తల్లి బిడ్డలం మరొకరికి అన్యాయం చేసినట్టున్నాం, వారి పట్ల చేయకూడని తప్పేదో చేసినట్టున్నాం, అందుకే మాకు ఇలాంటి శిక్ష పడింది. నేనే మీ అమ్మనమ్మ అని ఎక్కడ బయటపడిపోతానో అని అనుక్షణం భయంగా ఉంది, క్షణం క్షణం అన్నట్టు గడుపుతున్నాను అని అవని ఏడుస్తూ అంటూ ఉండగా నీ పరిస్థితి హృదయ విదారకంగా ఉందమ్మా, కానీ ఏం చేస్తాం, రాత అలాంటిది. మోసేవాడి మీదే బరువు ఎక్కువ పడుతుంది, కాసేవాడి మీదే నిందలు ఎక్కువ పడతాయి అన్నట్టు మీ పరిస్థితి అలాగే ఉందమ్మా. తొందరలోనే మీ తల్లి బిడ్డలకి శాశ్వతమైన పరిష్కారం దొరకాలని ఆశిద్దాం అని నారాయణరావు శాంత చెప్తూ ఉండగా అంతలో అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కన్నీళ్లు తుడుస్తూ, ఏడవకు, ఎక్కడో దూరంగా ఉన్న బిడ్డని దైవం కళ్ళ ముందుకు తీసుకొచ్చింది, అమ్మ అనే పిలుపు వరకు కూడా తప్పకుండా తీసుకువెళ్తుంది అని ధైర్యం చెప్తూ ఇక అవనిని తీసుకుని శ్రీకర్ వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత అవని పూజ గదిలో పూజ చేస్తూ దండం పెట్టుకుంటూ, కూతుర్ని దూరం చేశావు అని కోపం వచ్చింది, కానీ నా కళ్ళ ముందే నా కూతుర్ని ఉంచావు, గుడిలో అడుగు పెట్టను అని శపథం చేసుకున్నాను, నా కూతురు కోసం మళ్ళీ గుడిలో అడుగు పెట్టేలా చేశావు, నీ లీలలు మహిమలు అంత తొందరగా అర్థం కావు, నీ పట్ల చాలా మాటలు తూలాను, నన్ను క్షమించమ్మా, గండం నుంచి నన్ను గట్టెక్కించు, అత్త జాతకం నా కూతురు జాతకం ఒకటి, నా బిడ్డను ఈ మందిరంలోకి రప్పించు అని చెప్పేసి అంటూ వెంటనే అక్షయాన్ని పిలుస్తుంది. ఏంటి మేడం అని వచ్చి అడుగుతూ ఉంటా. లోపలికి రమ్మా అని అవని పిలుస్తూ ఉంటుంది. ఇక అక్షయ షాక్ అయిపోతూ గతంలో తను లోపలికి వెళ్ళబోతుంటే మంటలు వచ్చిన విషయాన్ని తలుచుకుని భయపడుతూ ఉంటుంది. రామ్మా అని అవని పిలుస్తూ ఉండగా, మంటలు వస్తాయేమో మేడం అని అంటూ ఉండగా, అంతకుముందు నువ్వు రెండు సార్లు పూజ గదిలోకి వచ్చావు కదా, పైగా పెద్దరాజు అన్నయ్య కూడా చెప్పావు, నువ్వు రాగలవమ్మా, ఆ నమ్మకం నాకుంది, భయపడకుండా లోపలికి రా, నీ ప్రాణానికి అడ్డు నా ప్రాణం అని అవని అనగానే వెంటనే అక్షయ పూజ గదిలోకి అడుగుపెట్టి లోపలికి రావటంతో అవని చాలా సంతోషపడు, గురువు గారు చెప్పింది అక్షరాలా నిజం అని అమ్మవారికి దండం పెట్టుకొని ఇప్పుడు లోపలికి రాగలిగావు. మరి ఆ రోజు పెద్దమ్మ గారు చెప్పినప్పుడు లోపలికి ఎందుకు వెళ్ళలేకపోయావు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇంతకు ముందు రెండు సార్లు ఈ గదిలోకి వచ్చిన నేను ఆ రోజు మాత్రం ఎందుకు రాలేకపోయానో తర్వాత తెలిసింది మేడం అని అంటూ నారాయణరావు, నువ్వు దిష్టి తీసిన నీరు తొక్కావమ్మా అని ఆ రోజు అక్షయకు చెప్పిన మాటని అవనికి చెప్పి, ఆ రోజు తాతయ్య ఆ విషయం ఎవరికీ చెప్పొద్దు అన్నారని నేను చెప్పలేదు మేడం అని అక్షయ అంటూ ఉండగా, ఈ మందిరంలోకి అడుగు పెట్టే అదృష్టం నా తర్వాత అత్తయ్య తర్వాత నీకే ఉందమ్మా, దండం పెట్టుకో అని చెప్పేసి అమ్మవారికి హారతి ఇచ్చి ఇక అక్షయాన్ని కూడా హారతి తీసుకోమని చెప్పి హాల్లో శేఖర్ సార్ ఉన్నారు, వెళ్ళి హారతి ఇవ్వు అని హారతి పళ్ళెం ఇవ్వగానే అలాగే మేడం అని చెప్పేసి అక్షయ ఆ ప్లేట్ తీసుకుని హాల్లోకి వెళ్తూ ఉంటుంది. అవని చాలా సంతోషపడుతూ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అంతలో వేదవతి, ప్రసాదరావు, కిట్టు, నిహారిక, శౌర్య కారులో ఇంటికి చేరుకొని కారు దిగి ఫంక్షన్ మాత్రం చాలా గ్రాండ్ గా జరిగింది అని అనుకుంటూ అందరూ లోపలికి వచ్చేసరికి అదే సమయానికి అక్షయ శ్రీకర్ కి హారతి తీసుకోండి సార్ అని చెప్పడంతో హారతి తీసుకుంటూ ఉంటాడు. అక్షయ చేతిలో హారతి పళ్ళెం చూసిన వేదవతి, ప్రసాదరావు చాలా కోపంగా చూస్తూ ఉండగా అక్షయ మాత్రం పెద్దమ్మ గారు సమయానికి వచ్చారు, మీరు కూడా హారతి తీసుకోండి అని అక్షయ వేదవతిని హారతి తీసుకోమని చెప్తూ ఉంటుంది. అంతలో అక్కడికి పెద్దరాజు, వసంత్ కూడా వస్తారు. ఇక వేదవతి మాత్రం చాలా సీరియస్ గా చూస్తూ ఉండగా, అమ్మా ఏంటి ఎలా చూస్తున్నావు, అక్షయ హారతి తీసుకోమంటుంది, తీసుకో అని శేఖర్ చెప్తూ ఉండగా, ఈ హారతి పళ్ళెం పూజ గదిలో ఉంటుంది కదా, నీ దగ్గరికి ఎలా వచ్చింది, నువ్వు పూజ గదిలోకి వెళ్ళలేవు కదా, మరి బయటికి ఎలా వచ్చింది అని వేదవతి ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో అక్షయ, శ్రీకర్ అందరూ షాక్ అవుతూ వెంటనే పెద్దరాజు అక్షయ పూజ గదిలోకి వెళ్ళుంటుంది అని పెద్దరాజు వసంత్తో అంటూ ఉండగా, ఈ విషయం గురించి ఇంతకు ముందు పెద్ద రచ్చ జరిగింది, ఈ విషయంలో నువ్వు మాట్లాడుకో, నీకు దండం పెడతా అని వసంత అంటూ ఉంటుంది. అందులో ప్రసాదరావు అడుగుతుంటే మాట్లాడవేంటి అని అడుగుతూ ఉండగా, అక్షయ భయపడకమ్మా, నేనున్నాను కదా, హారతి ఎలా తీసుకుని రాగలిగావో చెప్పేసి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక కిట్టు అంతకు ముందు పూజ గదిలోకి వెళ్ళింది, ఆ తర్వాత పూజ గదిలోకి వెళ్ళలేకపోయింది, ఇప్పుడైతే వెళ్ళుండదులే అని కిట్టు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ ఈ హారతి పళ్ళెం నా దగ్గరికి ఎలా వచ్చిందంటే నేను పూజ గది అని చెప్పడానికి భయపడుతూ అక్షయ నసుకుతూ ఉండగా అంతలో అక్కడికి అవని వచ్చి పూజ గది బయట ఉంటే నేనే ఇచ్చాను అత్తయ్య, అవునత్తయ్య నేనే పూజ చేసి అమ్మవారికి హారతి ఇచ్చి బావకి ఇచ్చి రమ్మన్నాను, అందుకే తీసుకుని వచ్చింది అని అవని చెప్పడంతో ఇక అక్షయ షాకుతో చూస్తూ ఉంటుంది. అంతే కదా, ఏదో అక్షయ పూజ గదిలోకి వెళ్ళినట్టు తెగ బిల్డప్ ఇచ్చేసారు అని నిహారిక అంటూ ఉంటుంది. అక్షయకి వెళ్ళగలిగే అవకాశం అర్హత రెండు ఉన్నాయి అని పెద్దరాజు అంటూ ఉండగా ఆ రెండు అక్షయకి లేవు అని చెప్పేసి అంటూ, ఏ ముందు నువ్వు ఆ ప్లేటుని కింద పెట్టు పెట్టు అని వేదవతి పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ ప్లేటుని టేబుల్ మీద పెట్టగానే ఇంకొకసారి అమ్మవారికి సంబంధించిన వస్తువులేమి నువ్వు ముట్టుకోవద్దు అని హెచ్చరిస్తూ, అవని నువ్వు కూడా ఇవ్వద్దు అని వేదవతి అరుస్తూ ఉండగా అమ్మోరు తల్లి సామాన్ని మనం ముట్టుకుంటాం అత్తయ్య, తన వస్తువుల్ని తానే ముట్టుకోవద్దు అని చెప్తున్నట్టుంది అని పెద్దరాజు అంటూ ఉండగా, ఏంటయ్యా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, తన వస్తువుల్ని తను ముట్టుకోవడం ఏంటి, ఏం మాటలవి అని ప్రసాదరావు అరుస్తూ ఉండగా, ఏదో ఒక రోజున ఈ అక్షయ్కి గుడి కట్టించేలా ఉన్నావు, పూజ గదిలో ఈ అక్షయ్ని బాలదేవత చేసేలా ఉన్నావు అని కిట్టు అంటాడు. పెద్దరాజు గారికి పని పట ఏమీ లేదు కదా కృష్ణ, ఏదో విధంగా డబ్బు సంపాదించాలి అని ఇలాంటి ఆలోచన చేస్తున్నాడు అని నిహారిక అంటుంది. అడ్డదారిలో సంపాదించాలి అనుకుంటున్నానని మీరు నన్ను అంటున్నారా, అంతకంటే ఇంకొక ఆశ్చర్యం ఉండదు అని పెద్దరాజు అంటూ ఉండగా, ఈ సమయంలో నిజాలు నిష్ఠూరంగానే ఉంటాయి, నువ్వు గమనుండు అని వసంత పెద్దరాజుని అరుస్తూ ఉంటుంది. అంతలో శౌర్య, ఈ అక్షయ నీ దగ్గర మంచి మార్కులు కొట్టేయాలి అని తెగ తాపత్రయపడుతున్నానమ్మా అని అంటూ ఉంటుంది. అక్షయ ఎన్ని పర్ఫార్మెన్స్లు చేసినా అత్తయ్య పరదలే శౌర్య అని నిహారిక అంటుంది. ఇక వేదవతి, అవని ఇంకొకసారి ఆ అక్షయకి దైవ కార్యానికి సంబంధించిన ఏ పనులు అప్పగించొద్దు, అలాగే వస్తువులు కూడా ముట్టుకొనివ్వద్దు, అర్థమైందా, హారతిపల్లిని తీసుకెళ్లి గదిలో పెట్టు అని అరుస్తూ వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళగానే, ఎవరు ఎక్కడుండాలో అక్కడుంటే మంచిది, మరీ నెత్తిన ఎక్కించుకోకండి అని చెప్పేసి అంటూ నిహారిక కిట్టు సౌరిని తీసుకుని వెళ్తూ ఉంటారు. సౌరి కూడా ఎంత అమాయకంగా చూస్తుందో చూడండి అని మాట్లాడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక పెద్దరాజు పాపం రోజు తిట్లు తింటుంది. అక్షయ మన ఇంటికి వచ్చి ఆనందంగా ఉంటుంది అనుకుంటే మాటలు కష్టాలు తప్పట్లేదు, చిన్న పిల్ల అని కూడా చూడకుండా ఈ మధ్య అమ్మ కూడా తెగ తిడుతుంది అని అంటూ పెద్దరాజు వసంత్ కూడా బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉంటారు. అంతలో అక్షయ, మీరే కదా నన్ను పూజ గదిలోకి తీసుకెళ్లారు, మరెందుకు అబద్ధం చెప్పారు మేడం అని అక్షయ అవనిని అడుగుతుండగా ఇక ఆ మాట విన్న శ్రీకర్ షాకుతూ చూస్తూ ఉంటాడు. కొన్ని రోజుల వరకు నేనేం చెప్పినా నువ్వు సైలెంట్ గా వినాలి, నన్ను సంప్రదించకుండా నువ్వు ఏ పని చేయొద్దు, వాళ్ళ మాటల్ని నువ్వు అసలు పట్టించుకోవద్దు అని అవని చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పేసి అక్షయ అక్కడి నుంచి వెళ్ళగానే అక్షయ పూజ గదిలోకి వచ్చిందా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవును బావా, అత్తయ్య లాంటి జాతకం కదా, అందుకే పరీక్షించాను, రాగలిగింది మన బిడ్డ అదృష్టవంతురాలు. ఈ రోజు తిట్టినా నోరు జారిన తర్వాత జేజేలు పలుకుతారు, మనవరాలు అని తెలిసిన రోజున నెత్తిన పెట్టుకుంటారు అని అవని అంటుంది. నీకు అరిష్టం జరగకుండా అలాంటి రోజు తొందరగా రావాలి అని శ్రీకర్ కూడా అంటూ ఉంటాడు. ఇక తర్వాత చీకటి పడుతుంది.
శౌర్య డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఫోన్ చూసుకుంటూ భోంచేస్తూ చేస్తూ ఉంటా. అంతలో అక్కడికి అక్షయ వచ్చి ఏమన్నా వడ్డించమంటావా శౌర్య అని అడుగుతూ ఉంటుంది. ఏం అవసరం లేదు అని శౌర్య చెప్పగానే వెంటనే అక్షయ తను కూడా ప్లేట్ లో భోజనం వడ్డించుకొని అక్కడ చైర్లో కూర్చోబోతూ ఉండగా ఇక శౌర్య మాత్రం కన్నార్పకుండా చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. దాంతో అక్షయ గొడవలు ఎందుకని అక్కడి నుంచి దూరంగా వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య నా కంటి చూపుకి భయపడింది, ఆ మాత్రం భయం ఉండాలి అని అనుకుంటూ అక్షయ వైపు చూస్తూ ఉండగా అక్షయ వెళ్ళి కింద కూర్చొని భోంచేస్తూ ఉండగా దానికి అదే కరెక్ట్, కిందే బెస్ట్ అని అనుకుంటూ చాలా హ్యాపీగా ఫోన్ చూసుకుంటూ శౌర్య భోంచేస్తూ ఉండగా అందులో అవని శేఖర్ వచ్చి అక్షయ కింద కూర్చొని తినటం చూసి షాక్ అయిపోతుంది. శౌర్యనే ఏదో అనుంటుంది, అందుకే పని మనిషిలా నేల మీద కూర్చొని తింటుంది అని శేఖర్ అంటూ ఉండగా పద చెప్తాను అని ఇద్దరు కూడా అక్షయ దగ్గరికి వెళ్లి అక్షయ అని పిలుస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో నిహారిక కిట్టుతో అవనిని అవని కూతుర్ని నేను ఎప్పటికీ కలవనివ్వను అని కిట్టుతో అంటూ ఉండగా అంతలో అక్షయ ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవని కూతురు ఎవరు అని తెలిసిన ఆ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పడనివ్వను. అవని హాస్పిటల్లో ఆనాడు బిడ్డకి జన్మనిచ్చినప్పుడు హాస్పిటల్లోని నర్సుతో ఆ బిడ్డని మాయం చేయించాను అని నిహారిక కిట్టుతో అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విన్న అక్షయ ఒక్కసారిగా షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ అవని వాళ్ళ దగ్గరికి వెళ్లి మేడం మేడం మీ కూతురు చిన్నప్పుడే దూరం అవటం వెనక ఎవరున్నారా అని మీరు రోజు బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు కదా, అందుకు కారణం ఎవరో నాకు తెలిసింది మేడం అని అక్షయ చెప్తూ ఉండగా ఇక అవని షాక్ అయిపోతూ అవునా, ఎవరది, ఆ విషయం గురించి నీకేం తెలిసింది అని అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ నిహారిక కిట్టుతో అన్న మాటలన్నీ కూడా అక్షయ చెప్పడంతో ఇక అవని శేఖర్ ఇద్దరు మరోసారి షాక్ అవుతూ ఉంటారు.